గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది తదుపరి వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి సంబంధించి కుజగ్రహ సంబంధితమైనటువంటి రాశి కాబట్టి కుజుడి యొక్క గమనాన్ని బట్టి విశేషంగా వీరి యొక్క ప్రవర్తన అనేటువంటిది అధికంగా ఆధారపడి ఉంటుంది వీరి యొక్క వృశ్చికంలో సంచరించేటువంటి సమయంలో శుక్రగ్రహ సంచారం కానీ గురుగ్రహ సంచారం కానీ జరిగినప్పుడు విశేష లాభాలు చేకూరుతాయి కానీ శుక్రుడు కానీ గురువు కానీ ఈ యొక్క వృశ్చికంలోకి ప్రవేశించడం అంత సులువుగా జరగదు ఎందుకంటే సంవత్సరం ఆఖరి వరకు కూడా గురువు ఆ యొక్క మిథున మిథుర కర్కాటక రాశిలోనే ఉంటున్నాడు ఆ తర్వాతకి నెల సంవత్సరం ఆఖరికి వచ్చేసరికి గురువు కాస్త కన్యలోకి సింహంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు అంతేకాకుండా శుక్రుడు కూడా చూసుకుంటే సంవత్సరం అంతా కూడా ఒక్కొక్క గంటకి ఒక్కొక్క ముళ్ళు మీదికి మారినట్టుగా ఒక రెండు ఒకటిన్నర రెండు నెలల పాటు ఒక్కొక్క ఇంట సంచారం చేస్తూ ఈ పన్నెండు రాసుల వారికి కూడా ధనుసు నుండి ప్రారంభించి కరెక్ట్గా మనం చూసుకుంటే తులారాశి వృశ్చిక రాశిలోకి వచ్చేసరికి డిసెంబర్ ప్రాంతంలోకి వస్తారు అప్పటి వరకు కూడా ఈ యొక్క వైవాహిక సంబంధితమైనటువంటి విషయాలు అలాగే ఈ విశేషంగా వివాహం చేసుకోవాలనుకునేటువంటి వారు ప్రేమించి వివాహం చేసుకునేటువంటి వారికి కూడా సంవత్సరం ప్రారంభంలో లేదా సంవత్సరం ఆఖరిలో తప్ప మధ్యలో యోగించేటువంటి పరిస్థితులు చాలా అరుదుగా చాలా తక్కువగా ఉన్నాయి అలాగే విశేషంగా ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారికి ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కిడ్నీ సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి ఏదైనా సరే ఈ యొక్క కిడ్నీలో మూత్రపిండాల్లో రాళ్ళు రావడం కానీ యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడం కానీ అధికంగా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సంబంధించి భూక్రయ విక్రయ సంబంధిత విషయాల్లో లాభదాయకంగా ఉంటుంది మీరు కాస్త భయపడుతూ ఉండుంటారు కానీ లేకుంటే మనకు చాలా అద్భుతంగా ఉంటుంది ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క సూర్యుడు అలాగే గురుగ్రహ సంచారాల్లో భాగంగా మనకు విశేషమైనటువంటి ఫలిత సత్ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి అలాగే వైవాహిక జీవితంలో కూడా ఎవరైనా సరే ఒడిదుడుకులు ఉన్నటువంటి వారు దయచేసి డైవర్స్ వైపుగా వెళ్లకుండా కూర్చొని మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటే మంచిది ఎవరికైనా సరే ప్రేమించి వివాహం చేసుకోవాలి అనుకునేటువంటి వారు కూడా ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారు ప్రథమార్థంలో అలాగే ద్వితీయార్థంలో ఆఖరి సమయంలో ప్రయత్నాలు చేయండి మధ్యలో ఉన్నటువంటి సమయంలో వివాహానికి సంబంధించి ప్రేమించి వివాహం చేసుకునేటువంటి వైపుకు ఎట్టి పరిస్థితిలో వెళ్లకుండా ఉంటే మంచిది ఇదంతా కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే డీటెయిల్డ్గా జాతకం కావాలనుకున్నవారు మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ చేయడం జరుగుతుంది జాతకం గురించి చాలా విశ్లేషణగా మీతో మాట్లాడటము అరవై డెబ్బై పేజీల్లో జాతకం అందించడం కూడా జరుగుతుంది ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి ఏ మంత్రం చదవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పటి వరకు మనము ఈ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం ఇప్పుడు ఇంకా విశేషంగా ఈ సంవత్సరం జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలుసుకుందాం ఏమిటంటే పంచభూతాలను మనం ఎంత కాపాడితే అవి మనల్ని అంత కాపాడతాయి మనం ఇవాళ రేపు ఏం చేస్తున్నామంటే భూమిని కలుషితం చేస్తున్నాం రివర్స్ బోరింగ్ సిస్టంతో కలుషితమైనటువంటి కెమికల్ వాటర్ అంతా కూడా ఎక్కడో దూరంగా ఊరికి అవతల పడేసేది ఊరంతా పెరిగిపోతుందని భూమిలో మళ్ళీ వేస్తున్నాం దానివల్ల కింద అండర్గ్రౌండ్లో ఉన్నటువంటి నీరంతా కలుషితం అయిపోతుంది ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో అరికట్టాలి రెండవది వచ్చేటువంటి నీటిని మనం ఇంకుడు గుంతలతోని సేవ్ చేసుకోవాలి మనం చేసుకోవట్ల ఇవాళ రేపు ఏమైపోయిందనంటే మనం హోటల్స్కి వెళ్ళిపోయినాము ఏదన్నా ఒకటి తింటున్నారు బాగా అబ్జర్వ్ చేస్తూ ఇంత ఏదో సాస్ వేసుకొని వాళ్ళు తిన్నారు అని అంటే మళ్ళీ ప్లేట్ తీసేయాలి ఇంకో ప్లేట్ తేవాలి ఏ నువ్వు తిన్న ప్లేటేగా కాకపోతే దాంట్లో మళ్ళీ నువ్వు తినేదానికి నీకు నచ్చదు దానికోసం ఏం చేయాలి వాడిని నీళ్ళు వేస్ట్ చేయాలి అదే నీళ్ళు నువ్వు సృష్టించు ఆవిరిత్రు మనం ఒక వాటర్ బాటిల్ కావాలంటే ఆరు రోజులు పడుతుంది ఒక బాటిల్ వాటర్కి మరి ఎంత నీరు మనం వేస్ట్ చేస్తున్నాం ముందు తరాల వారికి ఏంటి పరిస్థితి కాబట్టి ఆలోచించాలి అగ్నితో కూడా చాలామంది విపరీతమైనటువంటి చేష్టలు బండి మీద పోతూ పోతూ స్టాండ్ కిందికేస్తే నిప్పురఫలు వస్తాయంట దానికోసం వాళ్ళు విపరీతమైనటువంటి డ్రైవింగ్ ఈ పెట్రోల్ పోసి బర్త్డే రోజుల్లో స్నోలు కొట్టుడు ఆ ఫైర్ దాని మీద ఎటు పోతున్నాం మనం మనం ప్రమాదానికి ఎదురెలాల్సిన అవసరం ఉంది ఏటికి ఎదురీదినట్టు అలాగే వాయు కలుషితం కూడా చేస్తున్నాం బండి బాగా లేదు బండి బోరుకు వచ్చింది బండిలో ఇంజన్ ఆయిల్ లేదనుకోండి అట్లాగే తోలుతాం పొగరాని వెనకాలోడికి బాధ నాకేంది అని అది వాతావరణం ఎంత కలుషితం అవుతుంది సో మనం ప్రకృతిని ఏం చేస్తున్నాం విపరీతం చేస్తున్నాం నీటిని కలుషితం చేస్తున్నాం వాయువుని ఆకాశాన్ని కలుషితం చేస్తున్నాం వాయు ద్వారా దీనివల్ల ఏమవుతుందనంటే సింపుల్ భగవంతుడు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు మనం చేసేటువంటి కలుషితమైనటువంటి కార్యక్రమాల వల్లే సంవత్సరం మొత్తం చూడండి ఎన్ని ప్రమాదాలు జరిగినాయో గాల్డో వెళ్ళేటువంటి ఏరోప్లెయిన్స్ ప్రమాదం జరిగింది పోయిన సంవత్సరం జల సంబంధితమైన ప్రమాదాలు జరిగినాయి విపరీతమైన వర్షాలు వచ్చి మనం ప్రకృతిని కాపాడితే ప్రకృతిని మనల్ని ఎందుకు కాపాడదండి రోడ్డు ప్రమాదాలు జరిగినాయి అగ్ని ప్రమాదాలు జరిగినాయి నీటిలో ప్రయాణం చేస్తూ ఉండగా ఒక బ్యాచ్ బ్యాచ్ కొట్టుకుపోయింది సో దయచేసి ప్రకృతిని కాపాడదాం మనం చేసేటువంటి పెద్ద రెమెడీ ఏంటంటే మనం నిత్యం మన చుట్టూ అబ్జర్వ్ చేస్తూ మనం ప్రకృతిలో ఏం వేస్ట్ అవుతున్నాయి ఏం వేస్ట్ అవ్వట్లేదు వాటిని మనం కాపాడే దిశగా వెళ్తే భగవంతుడు మనల్ని కాపాడుతాడు మనం చేసే ప్రతి పని భగవంతుడు రికార్డ్ చేస్తూ ఉంటాడు మనకేదన్నా ఇవ్వాలి అంటే మన రికార్డ్ ఓపెన్ చేస్తాడు ఆహా వీలైనంత వరకు వీడు ధర్మాన్ని పాటించాడ్రా అని మనకు చేసేటువంటి కార్యక్రమాల్లో పది ఇవ్వాల్సి ఉంటే వంద ఇస్తాడు అది మంచి అయినా చెడైనా కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి ఇక ముఖ్యంగా ఈ సంవత్సరం మనం ఏ ఏ దేవుళ్ళని పూజించాలి అనంటే మేధా దక్షిణామూర్తిని విద్యార్థులందరూ కూడా సేవించండి పూజించండి విశేషమైనటువంటి విద్యాబుద్ధులు వస్తాయి అలాగే దక్షిణామూర్తికి నిత్యము స్తోత్రం ఉదయం సాయంత్రం విన్నంత మాత్రం చేత ఉద్యోగం లాని వారికి ఉద్యోగాలు వస్తాయి ప్రభుత్వ ఉద్యోగాలే రావాలని పట్టు కూర్చోకండి చాలామంది జాతకాలకు వచ్చినప్పుడు కూర్చుంటే నాకు చాలా బాధేస్తుంది ముప్పై ఐదు నలభై సంవత్సరాల వయస్సు వచ్చిందండి గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి తప్పలేదు కానీ నీ కుటుంబానికి నువ్వు వివాహం చేసుకోవాలి అని అంటే అర్హత కోల్పోతున్నారు కదా పాపం ఇదే కాదు ఇంకా చాలామంది ఉన్నారు నాకు ఫలానా అమ్మాయి కావాలి పలానా ఎత్తు పలానా ఒడ్డు పలానా పొడుగు కావాలని చెప్పి లేదా ఎవరినో ప్రేమించి వివాహం చేసుకోకుండా అలాగే ఉండిపోయి కుటుంబ సభ్యులు నా దగ్గరకు వచ్చి ఒక తల్లి ఏం చెప్పింది నా ఇంట దీపం పెట్టాలయ్యా నేను చచ్చిన తర్వాతకి నా ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేదు నా కొడుకు పెళ్లి స్వామి నీకు ఎంత డబ్బు ఉండడం అంత ఇస్తా అంటే మనస్సు అయిపోయింది నాకు అంటే ఎంత దారుణమైన పరిస్థితికి పిల్లలు తల్లిదండ్రులను తీసుకెళ్తున్నారంటే వాడు ఏమీ చేయగల ఏ చెడ్డలవాట్లు ఉండే పరిస్థితి లేదు వివాహం చేసుకోవాలి కదా సమయానికి అవి చేసుకోవట్లా అలాంటి వాళ్ళ కోసం ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు వర కన్యా పాశుపత హోమాలు చేస్తున్నా కేవలం నేను హోమాలు మాత్రమే చేసి వాళ్ళని పంపించట్ల మళ్ళీ తిరుగు వారం వచ్చేసరికి ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి సుందరాకాండ పారాయణము ఏడు రోజుల పాటు నేను ఒకటే పూట భోజనం చేస్తూ వాళ్ళ కోసం దీక్ష పూని ఆ యొక్క సుందరాకాండ పారాయణం కూడా చేస్తున్నా నాకేం అవసరం అంటే అందరూ బాగుండాలి అందులో నేనుండాలి అనేటువంటిది నా ఉద్దేశం కాబట్టి అందరూ కూడా ఎవరైనా సరే దయచేసి వివాహం చేసుకోకుండా తల్లిదండ్రులని బంది పెట్టకండి బాధ పెట్టకండి ఉన్నవారిలో వచ్చిన సంబంధాల్లో మంచి సంబంధాన్ని వెతుకుతూ ముందుకు వెళ్తే చాలా మంచిది ఇక ఉద్యోగ సంబంధితమైనటువంటి విషయాల్లో కూడా విపరీతమైనటువంటి స్ట్రెస్ తీసుకొని రెండు మూడు ఉద్యోగాలు చేస్తూ పొద్దున సాయంత్రం చేస్తున్న వాళ్ళు ఉన్నారు అంతగా విరగబడి కష్టపడిపోయి ఆరోగ్యం మీదికి తెచ్చుకొని చిన్న వయసులో మీకు షుగర్లు బీపీలు తెచ్చుకోకండి చాలా జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి మీ తల్లిదండ్రులందరినీ కూడా చాలా బాగా చూసుకోండి ఎట్టి పరిస్థితుల్లో ఎంత పెద్ద గొడవలు వచ్చినా తల్లిదండ్రులను తీసుకెళ్ళిపోయి ఓల్డేజ్ హోముల్లో పెట్టకండి మీకు అంత సమస్య అయితే మీ ఇంటి పైనో మీ ఇంటి పక్కనో ఇంకొక పోర్షన్ తీసుకొని నిత్యం వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండండి ఎంతో కొంత వారికి కాస్త మనస్సుకు ప్రశాంతతనివ్వండి ఇక విశేషంగా జాతక సంబంధిత విషయాల్లో చాలామంది కేవలం మా యొక్క పేరు చెబుతామండి పేరు ద్వారా చెప్పండి అంటారు పేరు ద్వారా చెప్పలేను కానీ మీకు సంబంధించిన ఏదైనా ఒక విషయం ఉంటే ఆ విషయం గురించి ఇబ్బంది ఉంటే కనుక చెప్తాను దాన్ని కేవలం ఐదు వందల నాలుగు రూపాయలు ఛార్జ్ చేస్తాను అది కూడా వీలైనంత వరకు కూడా నేను ఒక డేట్ అనౌన్స్మెంట్ ఇస్తా ఈ సంవత్సరంలో ఈ తర్వాత నుంచి వచ్చేటువంటి ప్రతి నెల ఈ నెల నేను ఫలానా తారీఖు నాడు ఫ్రీగా ఉంటా ఆ సమయంలో కాల్ చేయండి వీలైతే నేను ఏం చేస్తానంటే ఒక లైవ్ కండక్ట్ చేస్తా ఆ లైవ్లో మాట్లాడితే మీకు రెమెడీస్ కూడా ఎలా తీసుకోవాలనేటువంటి చెప్తాను ముందుగా ఏమవుతుందనంటే మాకు సంబంధించిన వ్యక్తి మీతో మాట్లాడి నా దే నాతో మాట్లాడడానికి గాను టైం స్లాట్ అంటే మీరు లైన్లోనే ఉంటే నాకు కాల్ కనెక్ట్ చేస్తారు ఈ విధంగా చేసుకోండి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా తొందరపడి గుడ్డిగా ఎవరిని పడితే వారిని నమ్మి డబ్బుని అలాగే ఎంతో ఐశ్వర్యాన్ని కోల్పోకుండా ఉండండి దేవతకు సంబంధించిన హోమములు కానీ ఇష్టకామ్య సిద్ధ్యార్థం మహాగణపతికి సంబంధించిన సంకటహర చవితి నాడు జరిగేటువంటి హోమములు కానీ ఏవైనా సరే వర కన్యాపాశుపత హోమముల్లో పాల్గొని విశేషంగా మీరు ఆ యొక్క స్వామివారి యొక్క అమ్మవారి యొక్క సంపూర్ణ కృపకు పాత్రలు కానివ్వండి సర్వే జనా సుఖినో స్వస్తి